నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మన మేషరాశి వాళ్ళ కోసం మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల జాతకం చెప్పడం కోసం సుమారుగా నార్త్‌లో ఉన్నటువంటి జ్యోతిష్యులందరూ కూడా ఈ అక్టోబర్ నెల జ్యోతిష్యం చెప్పడానికి చాలా బా భయపడతారండి. కారణం తెలిస్తే నిజంగా మనం కూడా అవునా అనిపిస్తది. ఎందుకంటే ఆ విషయాలన్నీ కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకేనండి, మరీ ముఖ్యంగా అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు అవ్వచ్చు. అలాగే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం అని ఈరోజు నక్షత్రాల ప్రకారంగా కూడా వీడియోలు చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఏ పని కూడా కొంచెం ముందుకి ఇప్పుడు దాకా కూడా కదులుతుంది అని మనం అనుకున్నట్లయితే మాత్రం ఒక రకంగా బిందాస్‌గానే ఉండొచ్చు అని చెప్పొచ్చండి. ఎందుకంటే చాలామంది అదేంటండి గురుగారు మాకు మాకు ఏలినాటి శని ఉన్నది, మాకు పనులేవి కూడా ముందుకు కదలటం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, చాలా కష్టాలు పడుతున్నాం, మీరు చూస్తే చాలా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తున్నారు అంటే, ఏ భగవంతుడు కూడా మీరు ఏదైతే శని భగవంతుడు అని మీ నోటంట అంటున్నారో, మనం నిజంగా నిత్యం కొలిచే ఏ భగవంతుడు కూడా తన బిడ్డలు పాడైపోవాలని చూడడు. తన బిడ్డలు సుఖ సంతోషాలతో ఉండాలనే చూసుకుంటాడు. మరి అలాగే శని భగవంతుడి మీదే మనం ఎందుకు నిందలు వేయడం? శని భగవానుడు ఎవ్వరిని కూడా నాశనం చేయడానికి ప్రయత్నించడండి. శని భగవానుడు ఎవ్వరిని కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించడండి. శని భగవానుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను రక్షించడానికే ప్రయత్నిస్తా ఉంటుంటాడు. ఎందుకంటే మనకి ఒక రకమైన అలవాటు, ఏదో వ్యాపారంలో నష్టం వచ్చిందంటే నాకు శని తల మీద ఉన్నాడు అందుకే పని అవ్వలేదు, లేదంటే నాకు ఇది జరిగింది అందుకే శని, ఇలాంటివి ఎప్పుడు కూడా మాట్లాడవద్దు. ఎందుకంటే శని భగవానుడు మనకి నార్త్ సైడ్ అంతా కూడానండి ఎక్కడ చూసినా శని భగవంతుడి యొక్క గుళ్ళు ఎన్నో కనిపిస్తుంటాయి. మరి నిజంగా శని భగవంతుడు మనకి నష్టమే చేసినట్లయితే మాత్రం అన్ని గుళ్ళు, అంత ప్రేమ, ఆప్యాయత అతని మీద అన్ని వేల లక్షల కోట్ల మంది చూపిస్తారా అని లేదు కదా. అందుకనే మనం కూడా ఎప్పుడు కూడా భయపడవలసినటువంటి పని లేదు. అసలు ఏలినాటి శని నాకు నడుస్తుంది అనేటువంటి ఒక మైండ్‌లో ఉన్నటువంటి ఒక పదాన్ని మీరు బయటికి తీసేయండి. మీకు ఈ శని భగవానుడు సరే నాకు మీకు ఏలినాటి శనే నడుస్తుంది, అలాంటప్పుడు మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పనులతో కూడా మీ జీవితం అనేది చాలా అభ్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏమీ లేదండి, శని భగవానుడి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలంటే ఒక పది మందికి సహాయం చెయ్యడు, పది మంది పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టడం, ఎవరికైనా సరే పాపం చాలా పేదవారై ఉన్నారు, ఎండాకాలం నడుస్తూ ఉన్నారు, వాళ్ళ కాళ్ళకి చెప్పులు లేవు, ఒక జత చెప్పులు కొనిచ్చేయండి వంద నూట యాభై రూపాయలు.
ఒక గొడుగు కొనిచ్చండి ఈ ఎండాకాలం. లేదు చాలా చలితో వణుకుతున్నారు. ఒక రెండు, మూడు దుప్పట్లో, రెండు సాలువలో కొనివ్వండి చాలు. ఎవరైనా ఆకలితో బాధపడుతున్నారు అంటే ఇదంతా ఒక మానవత్వం అండి. ఒక మనిషి ఇంకో మనిషిని ప్రేమించడం. ఆ ప్రేమించడమే శని భగవానుడికి ఎంతో ఇష్టం అన్నమాట. అతను ఎప్పుడు అదే చెప్తా ఉంటుంటాడు. ఒకరికి ఒకరు సహాయం చేసుకోండి. ఒకళ్ళ ప్రేమను ఒకరు పంచుకోండి. జీవితంలో కష్టాలన్నీ మనకి వస్తూనే ఉంటుంటాయి. సంతోషాలు వస్తుంటాయి. బాధలు వస్తుంటాయి. మనకి ఎలాగొస్తుంటాయో అవతల వాళ్ళకి కూడా అలాగే వస్తుంటాయి. ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు, ఒకళ్ళు కష్టంలో ఉన్నప్పుడు ఇంకోళ్ళకి సహాయం చేసేయడమే మనకి ఆ భగవంతుడు నేర్పేటువంటి ఒక గొప్ప గుణపాఠం. అలాగే మనం డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం. భగవంతుడు ప్రతి రూపాయి కూడా మనకి మనం ఎంతో కష్టపడితే మనకు ఆ రూపాయి, రూపాయి కూడబెడుతుంటారండి. అలాంటిది మనం ఏదో ఒక తప్పుడు అడుగు వేసి, అంటే మనకి తెలిసి తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం, అలాగే మనం అనుకునేటువంటి పరిస్థితుల్లోనే అంటే భగవంతుడు ప్రతి ఒక్కరికినండి మనం ఏదైనా సరే ఎవరికైనా సరే అప్పు ఇచ్చేటప్పుడు గానీ, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్‌మెంట్స్ చేసేటప్పుడు గానీ, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రూపంలో చెబుతాడటండి. మన సిక్స్త్ సెన్స్ కూడా మనకి ఎందుకో మరి నాకేదో కీడు జరగబోతుందనేది మనకి తెలియజేస్తదట. కానీ ఇవన్నీ కూడా మనం పట్టించుకోకుండా గుడ్డిగా మనం ఆహ్, చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవ్వకపోతే మనం అవన్నీ కూడా నా టైం బాగోలేదని చెప్పి అది భగవంతుడి మీద తోసేటువంటి పరిస్థితి మనకి ఏర్పడతా ఉంటుంటది మేషరాశి వాళ్ళకి. అందుకని మీరు ఎప్పుడైనా సరే మీకు ఏ బాధ అనిపించినా, ఏ ఇబ్బంది అనిపించినా, ఏదనిపించినా సరే ఒకరికి సహాయం చేయండి. మీకు దానికి పది ఇంతలు ప్రతిఫలం అనుభవించే అవకాశం ఆ భగవంతుడు కల్పిస్తాడండి. అలాగే మన జీవితంలో మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళ కోసం జాతకం చెప్పడం కోసం అక్టోబర్ నెలలో ఎందుకు భయపడతారంటే దీనికి కూడా ఒక ప్రధాన కారణం అండి. వీటిలన్నిటితో పాటునండి ఒక మేషరాశి వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చాలా బ్యూటిఫుల్ రిలేషన్‌షిప్ ఉంటుందండి. మరీ ముఖ్యంగా అశ్విని నక్షత్రం అవ్వచ్చు, భరణి నక్షత్రం అవ్వచ్చు, కృత్తికా నక్షత్రం అవ్వచ్చు. చాలా అందంగా ఉంటారు. మంచి బా మాటగా చాలా అద్భుతంగా మాట్లాడుతుంటారు. అలాగే స్కిల్స్ కూడా సింగింగ్ గాని, డ్యాన్స్ గాని, కంప్యూటర్‌లో పరిజ్ఞానం గాని, చదువులో గాని, జనరల్ నాలెడ్జ్‌లో గాని ఏదో ఒక స్కిల్ భగవంతుడు వాళ్ళకి ఒక మంచి ప్రసాదం కింద ఇస్తాడండి. వీటిలన్నిటితో పాటుగా అనర్గళంగా మాట్లాడేటువంటి ఒక మంచి వాయిస్ గాని, వీళ్ళు మాట్లాడుతున్నంత సేపు కూడా అవతల వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోతా ఉంటుంటారండి. అంత చక్కగా మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి జీవితం వీళ్ళది.
అలాగే వీళ్ళు ఒక మంచి పొజిషన్‌లో ఎప్పుడు ఉంటారండి. ఒక టీచర్స్ కింద లేదంటే ఒక మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్‌లో మంచి మంచి ఒక మంచి ప్రధానమైనటువంటి పోస్టింగ్‌లో ఉంటారు. అలాగే సాఫ్ట్‌వేర్ కంపెనీల్లో కూడా హెచ్ఆర్ స్థాయి దాకా వెళ్ళే అవకాశాలుంటాయి. ఒక కంపెనీని లీడ్ చేసేటువంటి పరిస్థితుల దాకా వెళ్తుంటారు. అలాగే వ్యాపార రంగంలో కూడా చాలా మంచి స్కిల్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా వ్యాపారం చేస్తుంటారు. ఇన్ని భగవంతుడు ఇన్ని ప్రసాదిస్తాడండి వీళ్ళకి. ఇలాంటప్పుడండి వీళ్ళ మీద నరఘోష అనేది వీళ్ళ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంటదండి. ఈ నరఘోష, నరదిష్టి వల్లేనండి మొత్తం ప్రాబ్లమ్స్. ఈ శని భగవానుడి వల్ల కాదు. ఈ మనకున్నటువంటి జాతకాల ఇబ్బంది వల్ల కాదు. మన పిల్లల జాతకాల వల్ల కాదు. మన జాతకాల వల్ల కాదు. ఏది కాదండి. మన మీద ఎప్పుడు కూడా ఘోష, ఏడుపు, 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 ఏడుపే ఉంటదండి మేషరాశి వాళ్ళ మీద. అంటే మనం భార్యాభర్తలు ఎక్కడికైనా సరే, ఎక్కడికైనా అకేషన్‌కెళ్ళినా సరే మన మీదే ఏడుపు. ఒక మంచి బట్టలేసుకున్నా, చక్కగా తయారైన ఎందుకంటే మనం చాలా సింపుల్‌గా తయారైనా సరే వంద మందిలోని మనమే అట్రాక్ట్‌గా కనిపిస్తామండి. చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తాము. నలుగురిలో కూడా నవ్వుతూ ఉంటాము. అందరికీ సేవాగుణం, అందరికీ మంచిగా మాట్లాడుతుంటాము. దీనితోటి ఒక పది మంది కూడా మన దగ్గరకొచ్చి మనతో మాట్లాడడం ఇవన్నీ చేస్తా ఉంటుంటారండి. ఇలాంటప్పుడు మన మీద మేషరాశి వాళ్ళ మీద చాలా అంటే చాలా ఏడుపు చాలా మందికి. అది మన అనుకునే వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మన మీద పడి ఏడవడమే చాలా ఎక్కువగా ఉంటుంది. దీని వలన మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి ఇబ్బందులు, భర్తకి ఆర్థిక ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి మరీ ముఖ్యంగా ఆహ్, ఆహ్, చదువులో ఇబ్బందులు, ఉద్యోగాల్లో ఇబ్బందులు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావు. ఏంటసలు నాకు ఏం జరుగుతుంది నా జీవితంలో నాకే అర్థం కావటం లేదు అనేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో పాపం అది మేషరాశిలో వాళ్ళకి చాలా ఇబ్బంది పెడతా ఉంటుంటారు. నేను చాలా మందికి మీరు చేస్తున్నటువంటి చాలా పెద్ద తప్పు కూడా నేను అదే చెప్తుంటానండి. మీరు ఎప్పుడైతే మనకి కుటుంబం మీద ఇలా ఎప్పుడైతే ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుందో, మనకి అన్ని బాగున్నప్పటికీ కూడా ఆ కుటుంబంలో సమస్యలనేవి ఎప్పుడు పెరిగిపోతున్నాయో, మన మీద నరదిష్టి అనేది మన మీద పడుతుంది అనేది మీరు గ్రహించండి. అలాంటప్పుడు అమావాస్య రోజు చాలామంది చేస్తున్నటువంటి ఒక పెద్ద తప్పేంటంటే, ఏదో ఒక నెలలో ఒక రోజు కట్టేయడం. అది రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఇంటి ముందున్న గు బూడిద గుమ్మడికాయ కట్టేస్తారు, ఇంకా అలా వదిలేస్తారు. లేదంటే ఒక ఎర్ర క్లాత్‌లో చిన్న ఉప్పు కట్టి కట్టేస్తారు, ఇంకా అలా వదిలేస్తారు. అలాగే చిన్న కలబంద మట్ట కట్టేస్తారు. అది ఎండిపోయి వర్షానికి ముక్కలైపోయి రాలిపోతున్నా సరే అది తీయరు. అలాగే నిమ్మకాయలు కడతారు. అవి నల్లగా మాడిపోయి బూజు పట్టేసినా సరే అవి తీయరు. ఇలా దానివల్లండి ఇంట్లో నెగెటివ్ అనేది విపరీతంగా పెరిగిపోతుంటారు. దీనివల్ల కుటుంబంలో సమస్యలు మనకి తెలియనటువంటి సమస్యలన్నీ కూడా చాలా ఎక్కువగా వస్తా ఉంటుంటాయి. అందుకే ప్రతి అమావాస్యకి కూడా అవన్నీ కూడా యంత్రాలతో సహా అన్నీ తీసి పైన పారేయండి.
<coughs> మళ్ళీ కొత్తవి తెచ్చుకొని చక్కగా కట్టుకొని ఇల్లంతా ధూపం ఇచ్చుకొని వాటికి కూడా చక్కగా ధూపం ఇచ్చుకున్నట్లయితే మాత్రం మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా బయటకు పోతుందండి. ఎందుకంటే మనం ఒక ఊబిలో చిక్కుకుపోయామండి. ఆ ఊబిలోకి రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి ఆ ఊబిలో దిగిపోతున్నాం. బయటపడేయడానికి మార్గాన్ని అన్వేషిస్తున్నాం గానీ ఎవ్వరు కూడా ఇంత క్లుప్తంగా చెప్పేటువంటి పరిస్థితి ఎక్కడా కూడా లేదు. అందుకనే మీకోసం నేను చక్కగా ఈ వీడియోలు చేయడం కూడా జరుగుతుంది. ముందు మనం ఈ ఊబిలోంచి బయటపడాలి. మన ఆర్థిక పరిస్థితి అంతా కూడా చక్కదిద్దుకోవాలి. మనకున్న మనం అనుకున్నటువంటి విజయ లక్ష్యాలన్నీ కూడా సాధించుకోవాలి. అప్పుడే మన జీవితానికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా ముందుగా మన ఇంటి మీద ఉన్నటువంటి నెగెటివ్ అంతా పోయిందనుకోండి, అంటే ఏడుపు ఏదైతే ఉందో అదంతా పోయిందనుకోండి, అప్పుడు చాలా బావుంటుంది. మీరు ఇంట్లో ప్రతి మంగళవారం కూడా భర్తకి, ఎందుకంటే ఇంట్లో ఎవరైతే బాగా ఎక్కువ సంపాదించి ఎక్కువగా ఇల్లంతా కుటుంబాన్ని పోషిస్తుంటారో అతని మీద కూడా ఈ దిష్టి అనేది విపరీతంగా ఉంటుందండి. అందుకు ప్రతి మంగళవారం రాత్రి పడుకునే ముందు ఎనిమిది తర్వాత పిల్లలందరూ పడుకున్న తర్వాత భర్తను కొంచెం బయటికి తీసుకెళ్ళి ఒక కొబ్బరికాయతోటి ఏడు సార్లు చక్కగా దిష్టి తీసి అతన్ని కాళ్ళు కడుక్కొని ఇంట్లోకెళ్ళి పడుకోమని చెప్పండి. తర్వాత మీరు అది ఎవ్వరూ నడవలేని ప్లేస్‌లో గట్టిగా కొట్టి చూడండి ఆ కొబ్బరికాయని. అది ఎంత శబ్దంతో పగులుతుందంటే, అంటే అతని మీద ఉన్నటువంటి ఆ సీడ అవ్వచ్చు, గోల అవ్వచ్చు, పీడ అవ్వచ్చు, ఏదైనా సరేనండి మన జీవితంలో ఎప్పుడు కూడా అంత శబ్దంతోటి కొబ్బరికాయ పగులుతుందా అనుకోమండి. అంత గట్టిగా పగులుతుంది, శబ్దం అంతొస్తుంది. అంటే అతని మీద ఎంత దిష్టి ఉన్నదో చూడండి. ఎప్పుడైతే ఆ దిష్టి అంతా పైకి పోతుందో అతని ఆరోగ్యం బావుంటుంది, ఆర్థిక పరిస్థితి బావుంటుంది. అతనికి బాగుంటే మన కుటుంబం అందరికీ బాగున్నట్టేనండి. అలాగే మీరు చక్కగా పూజ మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకెళ్ళి పూజ గదిలోకెళ్ళి చక్కగా బొట్టు పెట్టుకొని, దండం పెట్టుకొని చక్కగా పడుకోండి. ఉదయం లెగిసిన తర్వాత ఇల్లంతా చక్కగా ధూపం ఇచ్చుకోండి. అలాగే ప్రతి మంగళవారం, శుక్రవారం, లక్షవారం కూడా ఇల్లంతా ఉదయం, సాయంత్రం కూడా ధూపం ఇచ్చుకోండి. అలాగే గణపతి దేవుణ్ణి కంపల్సరీగా మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ గణపతి దేవుణ్ణి ఆరాధించుకోవడం వల్ల మీరు విజయాలు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పోతుంది. పాజిటివ్ వస్తుందండి. ఎప్పుడైతే మన ఇంట్లో పాజిటివ్ వచ్చిందో మన ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం, పిల్లలకి తల్లిదండ్రుల మధ్యన ప్రేమ, అభిమానం చాలా చక్కగా ఆరోగ్యాలతోటి అంతా కూడా ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఏ ఇంట్లో అయితే సుఖ సంతోషాలతో ఉండి ఉదయం, సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలతోటి మనకి ఈ ధూపం ఇచ్చుకొని ఎంత చక్కగా ఉంటుందో, ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కూడా చాలా చక్కగా ఉంటుందటండి. తను ఎక్కడికి వెళతట మన ఇల్లు వదిలి తనకి ఎక్కడైతే ప్రశాంతమైనటువంటి వాతావరణం చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి అక్కడే కూర్చుంటుందటండి. అప్పుడు మనకున్నటువంటి రుణ బాధలు గాని, కష్టాలు గాని, బాధలు గాని ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో మనం అనుకునేటువంటి లక్ష్యాన్ని అయితే మనం సాధించుకోగలుగుతాం. ఇక్కడ దాకా బాగుంది. ముందుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి పీడ, చీడ అంతా పోయింది. తర్వాత ఇటు భర్త మీద ఉన్నటువంటి ఘోష అంతా పోయింది. దాని తర్వాత లక్ష్మీదేవి మనకి కటాక్షించి మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయాయి. ఇక్కడి నుంచి మనకు అక్టోబర్ నెలలోనే మన జీవితంలో ఎలా ఉండబోతోంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలు మొదటి వారం నుంచి కూడా, ఈ అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా ఎన్నో సమూహమైనటువంటి మార్పులు కనిపిస్తాయండి. పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, మంచి ఆరోగ్యం, చిన్న ఉద్యోగ అవకాశాలు, దీనితో పాటుగా ఒక మంచి మ్యారేజ్ సంబంధం రావడం కానీ, ఇలా మన జీవితంలో మనం అనుకోలేనటువంటి చాలా విషయాలు, ఇటు ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, పిల్లలకి ఏదైనా వస్తువులు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, ఇలా అన్నీ చేసుకోగలుగుతాము. ప్రతి పనిలో కూడా మనకి పాజిటివ్ అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా స్థితిమంతులయ్యే అవకాశం కూడా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కూడా కుటుంబంలో ఇటు పెద్దవారి దగ్గర నుంచి చిన్నపిల్లల దాకా అందరికీ కూడా ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోగలుగుతాము. వీటిలన్నిటి తోడుగా మనకి దుర్గాదేవి యొక్క ఆశీస్సులు, ఆ తల్లి యొక్క ఆశీస్సులతోటి మన జీవితం అనేది ఇంకా భాగ్యంగా ఉండబోతుంది. ఇటు పరమశివుడి యొక్క ఆశీస్సులు, ఇటు దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటి మనకి ఈ అక్టోబర్ మొదటి వారం నెల నుంచి కూడా మనం అనుకునే ప్రతి పని కూడా సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మన జీవితంలో ఉన్నతమైన స్థితికి రా వస్తాము. అలాగే మనం ఏదైతే కొన్ని విషయాల్లో చాలా బాధాకరమైనటువంటి విషయాలు మనకి మనసు ఎప్పుడు కూడా బాధ పెడుతూనే ఉంటుంటాయి, అవన్నీ కూడా దూరం అవుతాయి. మనసు ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుంది. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరి సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.